జలదంకి మండలం అన్నవరం గ్రామంపై వైరల్ ఫీవర్ పగబట్టిందని చెప్పుకోవాలి. గత ముప్పై రోజులుగా అన్నవరం గ్రామంలో ఈ వైరల్ ఫీవర్స్ వచ్చి సుమారు దాదాపుగా కొన్ని వందల మందికి వైరల్ ఫీవర్ అటాక్ అయ్యి ఇక్కడ చాలా మంది కీళ్ళ నొప్పులు, జ్వరాలతో అల్లాడిపోతూ ఉన్నారు. కనీసం దీనికి కారణం కూడా ఏంటంటే ఇక్కడ మెయిన్ వాటర్ ప్రాబ్లం అని చెప్పేసి గ్రామస్తులు అంటున్నారు. ఇక్కడైతే ట్యాంక్ ఉంది, వాటర్ ట్యాంక్ ఉంది. వాటర్ ట్యాంకు దగ్గర ఒక గుంట అయితే తీశారు. అప్పుడు పైపు లీకేజ్ వల్ల గుంట అయితే తీశారు. గత ఆరు నెలలుగా ఆ గుంట అయితే తీశారు. కానీ ఆ గుంట పూడ్చకపోవడంతో అక్కడ నీళ్లు చేరడంతో ఇక్కడ ఈ నీళ్లు చూడండి ఒకసారి, ఈ నీళ్లు ఈ ట్యాంక్ వద్ద ఇక్కడ ఈ గుంట తీశారు. ఈ గుంటలో నీళ్లు ఉంటాయి. ఈ నీళ్లు లీకేజ్ అవుతూ ఉంటాయి. ఈ నీళ్లు మొత్తం రోడ్డు మీద ప్రవహిస్తూ ఉంటాయి. ఈ నీళ్ళలో ఇక్కడ చూడండి ఒకసారి, పైన ట్యాంక్ పైన చూడండి కోతులు, అలాగే ఎన్ని కోతులు ఉన్నాయో చూడండి. పైన ట్యాంక్ నిండా కోతులు ఉన్నాయి. ఆ కోతులు మొత్తం ఖాళీ టైంలో వచ్చి ఈ నీళ్ళలో మునిగి ఇక్కడే పాస్ పోసుకొని ఇక్కడే అవి మొత్తం బాత్రూమ్ కూడా ఇక్కడే ఉంటాయి. ఈ నీళ్లు మళ్ళీ గ్రామ గ్రామాల్లోకి వెళ్తుంటాయి. ఈ నీళ్ళు ఈ నీళ్లు వాడిన వాళ్ళకి ఒంటిపై దద్దుర్లు అలాగే జ్వరాలు రావడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. గత ఆరు నెలలుగా ఈ గ్రామాన్ని <coughs> ఎవరు పై అధికారులు కానీ ఎవరు కానీ పట్టించుకోవట్లేదని గ్రామస్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు జ్వరాలతో అల్లాడిపోతూ ఉన్నారు. కానీ ఏ మెడికల్ అధికారులు కూడా ఇంతవరకు ఎవరు తమ వద్దకు రాలేదని చెప్పేసి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే గత ముప్పై ముప్పై రోజులుగా ఇక్కడ గ్రామస్తులు జ్వరాలతో అల్లాడిపోతున్నారు. ప్రతి ఒక్క ఇంట్లో ముగ్గురు నలుగురు తీవ్రంగా బాధపడుతూ ఉన్నారు. చాలామంది చనిపోయారు కూడా. ఈ జ్వరాలతో చాలామంది చనిపోయారు. నిన్న ఎమ్మెల్యే దృష్టికి కూడా మీడియా తీసుకుపోవడంతో ఎమ్మెల్యే గారు వెంటనే ఆరోగ్య సిబ్బందిపై ఆయన ఆదేశాలు జారీ చేశారు. వెంటనే గ్రామానికి వెళ్ళి పరిస్థితిని సమీక్షించమని చెప్పారు. ఈ రోజైతే ఎట్టకేలకు సుమారు ఒక ఏడెనిమిది మంది అధికారులు కూడా, మెడికల్ అధికారులు కూడా వచ్చారు. ఇక్కడ ఏర్పాట్లు చూస్తున్నారు. ఇక్కడ చూడండి ఒకసారి డ్రైనేజ్ కూడా చూడండి. ఇక్కడ వాటర్ అంతా కూడా ఎలా ఉందో, కనీసం దీని మీద బ్లీచింగ్ చల్లిన పరిస్థితి కూడా లేదు. ఇక్కడ మొత్తం అస్తవ్యస్తంగా ఉంది. రోడ్లన్నీ దారుణంగా ఉన్నాయి. కనీసం ఆరు నెలల నుంచి ఇలాగే మురికి ఇక్కడ కొనసాగుతుందంటుందో ఈ నీళ్ళ వల్లే, ఈ నీళ్లు వాడకం వల్లే తమకు ఈ ఈ పరిస్థితి వచ్చిందని చెప్పేసి గ్రామస్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఇక్కడ ఉన్న సర్పంచ్ కూడా తమ గ్రామానికి వచ్చి ఇక్కడ చూసిన పరిస్థితి లేదన్నారు. కానీ నిన్న మాత్రం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన గ్రామంలో ఎలాంటి ఫీవర్స్ లేవు కావాలని చెప్తున్నారని. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అర్థమవుతుంది ఎంతమంది ప్రతి ఒక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు జ్వరంతో బాధపడతా ఉన్నారు. అలాగే కొంతమంది అయితే ఇక్కడ నయం కాని వాళ్ళు కావలి, అలాగే నెల్లూరు, నెల్లూరులో కూడా నయం కాకపోతే చెన్నై హాస్పిటల్కు తీసుకెళ్ళున్నారు. చాలామంది మంచాల్లో కూడా ఉన్నారు ఈ గ్రామంలో. ఇక్కడ చాలామంది గ్రామస్తులు కూడా ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీది ఏ ఊరండి?
అది ఊరే ఇక్కడే.
మీ ఊళ్ళో జ్వరాలు ఎప్పటి నుంచి ఉన్నాయి?
ఉన్నాయి సార్, ఇరవై రోజుల నుంచి ఉన్నాయి, పది పదిహేను రోజుల నుంచి ఉన్నాయి బాగా.
అంటే ప్రతి ఇంట్లో ఉన్నాయా జ్వరం?
ప్రతి ఇంట్లో ఒక రెండు మూడు.
ఎవరు మీరు మీ దృష్టి మీ దగ్గరికి ఎవరు అధికారులు కానీ ఎవరైనా వచ్చారా?
ఊరేం రాలేదు ఇప్పుడు.
ఎట్లా ఇక్కడే గ్రామంలో చూసుకుంటున్నా, బయట చూసుకుంటున్నా?
ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ కూడా చూపించుకుంటున్నారు. కొంతమంది కావాలి అట్లా పోతున్నారు.
ప్రభుత్వ హాస్పిటల్ సిబ్బంది ఎవరు రాలేదా మీ దగ్గర?
ఎవరు రాలేదు, ఎవరు రాలే
ఎప్పుడు వాళ్ళు వచ్చి మీ చూ చూడలేదా?
సోళ్ళ.
సార్ చెప్పండి, మీ గ్రామంలో వైరల్ ఫీవర్స్ ఉన్నాయా?
దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ఉంటుంది. ఇక్కడ ఈ విష జ్వరాల వల్ల దాదాపు తొమ్మిది నుంచి పది మంది చనిపోవడం కూడా జరిగింది. కానీ అధికారుల నుంచి మాకు ఎలాంటి సహాయం లేదు. ఈ రోజు ఏదో వచ్చి క్యాంప్ ఏదో పెట్టినట్టున్నారు. సో దీనివల్ల ఇక నుంచైనా మనం గట్టిగా మనం పట్టించుకొని ఈ వ్యాధి ఎందుకు వస్తుందో, వాటర్ ప్రాబ్లం వల్ల వస్తుందా, రోడ్ల వల్ల వస్తుందా, అన్నీ కొంచెం చూసి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇది ఇంత డ్రైనేజ్ ఇంత దారుణంగా ఉంది, దీని మీద బ్లీచింగ్ కూడా చల్లి
చెప్పినా కూడా ఎప్పుడో వారానికి ఒకసారి రియాక్ట్ సరిగా రియాక్ట్ కారు, చల్లుతాం అంటారు, సరిగా పట్టించుకోరు. మెయిన్ ప్రాబ్లం అది. బ్లీచింగ్ ఎప్పుడైనా మంత్లో ఒకసారి కానీ ఇరవై పది రోజులకు ఒకసారి అట్లా అంటారు, కానీ ప్రతి గొంతుకు తిరిగి చల్లరు. మెయిన్ బజార్ చల్లుకుని వెళ్ళిపోతారు, మెయిన్ రోడ్లో చల్లుకుని వెళ్ళిపోతారు. మెయిన్ ప్రాబ్లం వాటర్ అనుకుంటున్నామండి. ఈ వాటర్ వల్ల కాళ్ళు పట్టకపోవడం, దద్దులు రావడం, జ్వరం, విష జ్వరం. అసలు జ్వరం ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. అది ఇంజక్షన్ టాబ్లెట్ తీసుకున్నప్పుడు జస్ట్ ఒక అలా ఉంటుంది, తర్వాత మళ్ళీ వన్ అవర్ తర్వాత మళ్ళీ వస్తుంది వచ్చేస్తుంది. ముఖ్యంగా దద్దులు వస్తున్నాయి, నీళ్ళు పట్టకపోవడం అలా జరుగుతుంది. దీనివల్ల ఒకటిన్నర నెలల నుంచి దాదాపు మా ఊరు వాళ్ళంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. మా ఊర్లో దాదాపు వెయ్యి మంది తొమ్మిది వందల మంది దాకా ఉంటే ఎనిమిది వందల మంది జ్వరం వచ్చేస్తుంది. ఇక్కడ తగ్గక కావాలని నెల్లూరు తిరుగుతాను ఉన్నాం. సమస్య అది.
మీ ఊరు సర్పంచ్ వచ్చి ఇది ఎప్పుడు దీన్ని పర్యవేక్షించలేదా?
పర్యవేక్షించలేదండి. ఆయన కావాలో ఉంటారు, ఎప్పుడన్నా వస్తుంటారు. ఆయన ఉండేది కావాలో, ఎప్పుడన్నా వచ్చి వచ్చినా కూడా ఏదో పనులు చూసుకోపోతారు, కానీ వీధుల గురించి రోడ్ల గురించి సమస్యలు ఏమి పట్టించుకోడు. ఎవరైనా అడిగితే మీ మీ కూడా చూస్తున్నా చేస్తున్నాం అని చెప్తారేమో కానీ మాకైతే ఏం తెలియదు. మీరే చూస్తున్నారు ఎట్లా ఉందో పరిస్థితి. ఆయన ఎవరో కావాలో ఉంటారు వాళ్ళు, మా బాధలు వాళ్ళకి ఎలా తెలుస్తాయండి. అది ఒక తొమ్మిది మంది చనిపోయి ఉంటారు
ఈ జ్వరాల వల్లే చనిపోయారు అనుకున్నా.
జ్వరాల వల్లే.
కానీ నిన్న మీ సర్పంచ్ ఎమ్మెల్యే గారికి జ్వరాలు అసలు లేవు ఆ గ్రామంలో, కావాలని చెప్తున్నారు, ఇదంతా బోగస్ అంటున్నారు.
చాలా ప్రా తప్పు అండి అది. సర్పంచ్ గారు మమ్మల్ని ఆదుకోవాల్సింది వానిచ్చి అట్లా చెప్పడం అనేది నాకు నచ్చట్లేదండి.
అసలు ఎందుకు జరుగుతుంది, నా ప్రజలు మమ్మల్ని నమ్మి ఓట్లు వేసారు. అసలు ప్రజలు ఏంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా జ్వరాలు వచ్చి ఉంటాయి. వాళ్ళ అమ్మ నాన్న, సర్పంచ్ వాళ్ళ అమ్మ నాన్న మా ఊర్లోనే ఉన్నారు, కానీ ఆయన ఫ్యామిలీ కావాలో ఉన్నారు, వాళ్ళు కూడా జ్వరాలు వచ్చి ఉంటాయి. కానీ ఆయన ఏదో సరి చేసుకోవడానికి పొరపాటు అలా అన్నారేమో కానీ అధికారులు ఏమైనా అంటారని ఆయన వచ్చి చూడడం అంటే ఏం లేదండి.
ఇంకా చూస్తే మెడికల్ ఆఫీసర్స్ ముప్పై రోజుల నుంచి కూడా ఫీవర్స్ బాధపడతా ఉంటే కనీసం మెడికల్ ఆఫీసర్స్ ఎవరు రాలేదు. నిన్న మీడియా వచ్చి ఎప్పుడైతే వెలుగులో తీసుకొచ్చిందో ఇప్పుడు వచ్చి వాళ్ళు గ్రామంలో తిరుగుతున్నారని చెప్పేసి గ్రామస్తులు ఉన్నారు. ఇక్కడ కొంతమంది మెడికల్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఎప్పుడు మీకు ఎప్పుడు మీ దృష్టికి వచ్చింది సార్ ఇక్కడ వైరల్ ఫీవర్స్ ఉన్నాయని?
నిన్న నిన్న మీ న్యూస్ ద్వారానే తెలిసిందండి చాలా వరకు. గతం అందరికీ అందరికీ నమస్కారం అండి. నేను నెల్లూరు జిల్లా సహాయ మలేరియా అధికారిగా పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ మామూలుగా కామన్గా జ్వరాలు ఒక పది రోజుల నుంచి వస్తున్నాయి. వీళ్ళు ఇక్కడ మన ఆశా కార్యకర్తలు కానీ ఏఎన్ఎంస్ కానీ ఈ పేషెంట్స్ని మన గట్టుపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి పంపించి అక్కడ చికిత్స అనంతరం అక్కడ పరీక్షలు చేస్తే ఎవరికి డెంగ్యూ కానీ మలేరియా కానీ చికెన్ గున్యా లక్షణాలు లేని కారణంగా టైఫాయిడ్ ఫీవర్స్ ఏదన్నా ఉండొచ్చనే అనుమానంతో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ ఒక పది రోజుల క్రితం నుంచి జ్వరాలు వస్తున్నది, అది వాస్తవం. కానీ ఇక్కడికి నుంచి పేషెంట్స్ గట్టుపల్లి ప్రాథమిక దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అదే కాబట్టి అక్కడికి వెళ్ళి చూపించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ మధ్య ఈ మన న్యూస్ ఛానల్ వారు చెప్పిన విధంగా ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఎక్కువ సివియర్గా ఎక్కువ ఎక్కువగా జ్వరాలు వచ్చినట్టుగా గుర్తించి వారు తెలియజేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఏదైనా ఉధృతంగా ఉందంటేనే మనం అది మన సిబ్బంది ద్వారా కూడా తెలిసింది. వీళ్ళు క్యాంప్ ఏర్పాటు చేయాల్సి చేయవలసి ఉన్నది కాబట్టి చేశారు. అది అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ గ్రామంలో శానిటేషన్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉన్నది. డ్రైనేజీ వ్యవస్థ లేదు, మరియు నీటి పోరదలు అనేది లేదు. మంచినీటికి సంబంధించి మాత్రం ప్రొటెక్టెడ్ వాటర్ సప్లైకి సంబంధించి వాటర్ ట్యాంక్ ఇక్కడే ఉంది. ఆ ట్యాంకులో మూత లేదు అని గ్రామస్తులు తెలియజేసిన విషయం ఏంటంటే పైన ఆ క్లీన్ చేయడం సరిగా లేదని, మరియు కోతులు అవి దాంట్లో విచ్చలవిడిగా సంచరించి అవి నీరు కలుషితమై ఆ నీరు తాగినందువల్ల మాకు వస్తున్నాయని వాళ్ళు తెలియజేశారు. కానీ మనం ముఖ్యంగా ఈ గ్రామంలో చేయవలసిన పరిస్థితి ఏంటంటే కాచి చల్లార్చి నీరు ఒక పది రోజులు తాగాలి, వేడి ఆహార పదార్థాలు భుజించాలి, మరియు సద్యాన్నం లాంటివి తీసుకోకూడదు. నీ కాచి చల్ల కా కాచి చల్లార్చి నీరు మాత్రం చాలా వరకు మీరు తాగవలసి ఉంటుంది. ప్రొటెక్టెడ్ వాటర్ సప్లైకి కాస్త జాగ్రత్తలు తీసుకొని క్లోరినేషన్
ముప్పై రోజులుగా గత ముప్పై రోజులుగా ఇక్కడ వైరల్ ఫీవర్స్ ఉన్నాయి. కానీ ఎవరు కూడా మెడికల్ ఆఫీసర్స్ కానీ, అలాగే గట్టుపల్లి పిఎస్కి వెళ్ళినా కూడా డాక్టర్ మేడం నిన్నేమన్నారంటే అసలు మా దృష్టికి రాలేదండి ఫీవర్స్, పక్కనే ఉన్నారు, ఎంతోమంది ఇక్కడ ఇబ్బంది పడతా ఉన్నారు, కొన్ని వందల మంది ఇక్కడ ఫీవర్స్తో బాధపడతా ఉన్నారు. కనీసం ఏ రోజు కూడా హెల్త్ కేర్ హెల్త్కి సంబంధించిన డాక్టర్స్ కానీ సిబ్బంది కానీ ఎవరు రాకపోవడం ఇలా చూస్తారు.
అది మామూలుగా ఇక్కడ ఐదు మంది ఆరు మంది కేసులు వచ్చినాయని పిఎస్సికి తెలియజేశారు. వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి తగ్గిందని కూడా తెలియజేశారు. ఆ తగ్గిన తర్వాత కొద్దిగా ఒళ్ళు వైరల్ ఫీవర్స్ వల్ల కామన్గా ఒళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి చాలా వరకు. అయితే ఇక్కడ క్యాంపు నిర్వహించిన ఈ నిన్నటి నుంచి క్యాంపు నిర్వహిస్తూ ఉన్నారు. జ్వరాలతో వచ్చిన వాళ్ళు కూడా పరీక్ష చేస్తూ ఉన్నారు. ఎవరికి కానీ మలేరియా కానీ డెంగ్యూ కానీ ఇటువంటి లక్షణాలు మాత్రం లేవు. అందరూ వైరల్ ఫీవర్స్, ఎక్కువ మంది ఫీవరు, పెయిన్స్, ఇదే ఎక్కువ మంది బాడీ పెయిన్స్తో వస్తున్నారు. జ్వరాలు కూడా చాలా పర్వాలేదు, తక్కువ ముఖంలోనే ఉన్నాయి. కానీ ఈ ఇది ఈ శానిటేషన్ కండిషన్, వాటర్ కండిషన్స్లో కొద్దిగా గ్రామస్తులందరికీ జ్వరాలు సోకుతున్నాయని కాస్త భయపడి ఆ గ్రా ప్రజలంతా కాస్త భయాందోళనలో ఉన్నారు. కాబట్టి
అలాగే ఇక్కడైతే డాక్టర్స్ ఏం చెప్తారంటే ఇక్కడ ఎలాంటి డెంగ్యూ కానీ మలేరియా ఫీవర్స్ లేవు, కేవలం ఇక్కడ వైరల్ ఫీవర్స్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ వాటి వల్లే ఇక్కడ శానిటేషన్ ప్రాబ్లంగా ఉంది. ఇక్కడ ఈ వాటర్ వల్ల ఈ ప్రాబ్లం వచ్చి ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. చాలా మంది ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు, వారిని కూడా తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత ముప్పై రోజులుగా మీ ఊర్లో మీ గ్రామంలో వైరల్ ఫీవర్స్ ఉన్నాయి, కానీ ఎక్కడా కూడా ఈ డ్రైనేజ్ వ్యవస్థ కూడా బాగలేదు. ఇక్కడ చూస్తే ట్యాంక్ దగ్గర కోతులు ఉన్నాయి. అధికారులు ఎలా రెస్పాండ్ అవుతున్నారు దీని పట్ల?
ఇక్కడ అన్నవరం గ్రామంలో కనీసం ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి ఉన్న జ్వరాలు జరుగుతున్న అందరికీ విష జ్వరాలు అయితే జరు ప్రబలినాయి. అయితే దీనికి మెయిన్ కారణం ఒకటే ఉందండి, రీజను. ఇంతవరకు కానీ మా గ్రామంలో మా సర్పంచ్ గారి వర్షాలు స్టార్ట్ అయినాయి ఒక నెల నుంచి, ఆ నెల నుంచి కూడా ప్రతి ఇంటికి ఒక సంపు ఉంది. ఆ సంపుని ఈ రోజు కూడా గ్రామంలో గ్రామస్తులు కూడా దాన్ని క్లీన్ చేసుకొని దాని మీద అవగాహనతో దీనివల్ల దోమలు ప్రబలుతున్నాయి, ఈ దోమల వల్ల మనకి మలేరియానో ఈ వైరస్ జ్వరాలు వస్తున్నాయని కూడా వాళ్ళు కూడా అటువంటి క్లీన్ చేసుకోలేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మాకు ఈ నాకు తెలిసిన నా చిన్నతనంలో ఈ ముప్పై నలభై సంవత్సరాలు అయింది ఈ ట్యాంకీ కట్టి. ఈ ట్యాంకీని నాకు తెలిసి ఒక పది సంవత్సరాల యువతల నుంచి దీన్ని క్లీన్ చేసిన దాఖలాలు అయితే లేవండి. మెయిన్ శానిటేషన్, శానిటేషన్ వల్లే ఈ గ్రా గ్రామానికి ఈ జ్వరాలు వైరస్ అంతా ప్రబలేదానికి మెయిన్ శానిటేషన్. మెయిన్ ఇక్కడ మన ఈ డ్రింకింగ్ వాటర్ ఉంది. ఈ డ్రింకింగ్ వాటర్ సమస్య ఏంటంటే డ్రింకింగ్ వాటర్ బోర్ అక్కడ ఉంది, దాని చుట్టూరు కనీసము ఒక ముప్పై నలభై నా ముప్పై ముప్పై నుంచి నలభై అడుగుల దూరంలో ఒకే దిబ్బలు వేసేయటము, ఆ దిబ్బల నుంచి మూడు నాలుగు అడుగులు పది అడుగులు నీళ్లు ఇప్పుడు కూడా స్టాగ్నేషన్ అయ్యి ఆ వాటర్ అంతా మన డ్రింకింగ్ వాటర్ బోర్లోకే దిగుతున్నాయి. ఆ బోరుకు చుట్టూరు శ్మశానం ఉంది. ఆ శ్మశానంలోనే ఆ మనుషులను కూడా బూడ్చిపెట్టేది వాడిని కూడా అక్కడే ఉంది. ఆ బూడ్చిపెట్టే ఆ శ్మశానంకి ఆ బోరుకు కూడా ఒక ముప్పై నలభై అడుగుల దూరంలోనే ఉంటుంది. ఇవంతా ఆ కళేబరాలు ఏమైనా చనిపోయినాయి అంటే కుక్కలో లేకపోతే గొర్రెలో బర్రెలో బర్రె పిల్లలు ఏమైనా చనిపోయినాయి కూడా అక్కడే వేస్తారు. ఆ వాటర్ అన్నీ దాంట్లో దిగుతాం. ఆ ఆ బోర్లో వాటరే గ్రామంలో ఈరోజు ప్రతి ఒక్కరూ ఐదు రూపాయలకి can water అని పెట్టారు. కానీ ఆ వాటరు టీడీఎస్ ఎంత ఉందో కూడా తెలియదు ఈ రోజుకి.
మెయిన్ వచ్చిన సమస్య అది వాటర్ సమస్య వల్ల ఇది ఇదంతా మెయిన్ ఇది ప్రబలింది. నెక్స్ట్ ఇంకోటి హరిజన వాడు ఉంది, అరుంధతి వాడు ఉంది, ముస్లిం కాలనీ ఉంది. ఎటు పోయి ఎటు పక్క పట్టినా మీరు చూసే చూసే ఉంటారు, రోడ్లు కొనాకి వర్ష ఈ వాటర్ డ్రైనేజ్ లేదు. వాటర్ అంతా క్లియర్గా ఈ రోజుకి కూడా ఆరిన ఆరు ఎక్కడ దారి పక్కన చుట్టూరు అటు ఇటు బురదగానే ఉంది.
సార్, అయితే నిన్న ఇక్కడ మీ గ్రామంలో ఉన్న సమస్య ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం, మీడియా తీసుకెళ్ళింది.
కానీ
ఆయన వెంటనే స్పందించారు, మెడికల్ ఆఫీసర్కి ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇక్కడున్న మీ గ్రామ సర్పంచ్ అయితే ఆయన వ్యతిరేకిస్తున్నారు. గ్రామంలో ఎలాంటి ఫీవర్స్ లేవు, ఎంత ఎవరు అసలు జ్వరాలతో చనిపోలేదు, ఇదంతా కేవలం బోగస్, ఇది కావాలని ప్రచారం చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు? దీన్ని అసలు జ్వరాలు లేవంటారా మీ గ్రామంలో?
ఉన్నాయండి. ముందుగా మా ఎమ్మెల్యే గారికి అన్నవరం గ్రామం మీద ఈ సమస్యని తీసుకెళ్ళడంతో ఎమ్మటే స్పందించిన దానికి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అండి. అదేవిధంగా సర్పంచ్ గారికి గ్రామం రిపోర్టర్లకో లేకపోతే సర్పంచ్ గారికి గ్రామస్తులకో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. గ్రామంలో జ్వరాలు ఉన్న మాట అయితే వాస్తవమేను. ఈ గ్రామంలో ఉన్న వాస్తవానికి రాజకీయ రంగు పులవాల్సిన అవసరం లేదు. రాజకీయంతో సంబంధం లేకుండా జ్వరం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. ఆ రా ఆ పార్టీ అతనికి ఈ పార్టీ అతనికి అనేమి లేదు. సర్పంచ్ గారు దీని మీద పూర్తిగా దృష్టి పెట్టి మనం దృష్టి పెట్టి sanitation main sanitation, drinking water ఎక్కడైతే నీళ్లు స్టాగ్నేషన్ అయ్యి ఉన్నాయో అవన్నీ చూసుకొని మాకు వాడుకుంటున్న ఈ ట్యాంకులో నుంచి ప్రతి నిత్యం కనీసం ఐదు వందల కుటుంబాలకి ఈ నీళ్ళే తాగాలి. మేమందరం తాగటం కానీ వాడుకోవటానికి కానీ ఈ ఈ నీళ్ళే వాడుతాం. కనీసం ఈ రోజుకి బ్లీచింగ్ వేసిన దాఖలాలు కూడా లేవు. దాని మీద దృష్టి పెట్టేసి ఇక్కడ మీరు చూస్తే పక్కన గుడి పక్కనే వాటర్ వదిలినప్పుడు పైకి వస్తాయి, ఆపేసినప్పుడు అన్నీ నీళ్ళని మళ్ళా పైప్ లైన్లోకి వెళ్తూ ఉన్నాయి. ఇలాంటివి ఒక మూడు నాలుగు పాయింట్లు ఉన్నాయి. ఈ నాలుగు పాయింట్లు కూడా తీసుకొని దాన్ని ముందు మెయిన్ చేయాల్సింది ఇది. మన కలెక్టర్ గారు కూడా దీ అన్నవరం గ్రామం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ శానిటేషన్ కానీ ఈ గ్రామంలో మంచి జరగాలని కోరుకుంటూ.
అలాగే గత ఇరవై ఐదు రోజులుగా జ్వరంతో బాధపడుతున్న ఒక ఆయన ఉన్నారు మనతో. సార్, మీరు చెప్పండి, ఎన్ని రోజులుగా మీకు జ్వరం ఉంది?
నాకు ఇవాళకి ఇరవై ఆరు రోజులు సార్ వచ్చి. నాకు రావటం తగ్గిపోవటం, మళ్ళీ కీ కీళ్ళు పట్టకపోవటం, మళ్ళీ కింద మోకాళ్ళు కింద గిరకల కాడ పట్టకపోవటం, మళ్ళా ఒక ఇంజక్షన్ రెండు ఇంజక్షన్లు వేసుకుని మళ్ళీ కొంచెం ఫ్రీ కావటం, మళ్ళీ నేను అటు ఇటు పోవడం, మళ్ళీ రెండు రోజులు కావటం, మళ్ళీ పట్టకపోవడం, మళ్ళీ ఇప్పుడు కూడా పట్టకపోయే ఉండే. కానీ నేను నడుస్తున్నా కూడా మీరు చూడండి ఎట్లా నడుస్తున్నాను, అట్లా ఉంది. కనీసం నాకు వచ్చి ఇరవై ఆరు రోజులు ఇవాళకి జ్వరం. కానీ వచ్చింది కానీ మళ్ళా రాలా, వచ్చింది తగ్గిపోయింది. ఇక నీ కాళ్ళు పట్టకపోవటమే, రెండు రోజులు ఫ్రీ కావటం, మళ్ళీ రెండు రోజులు పట్టకపోవడం, మళ్ళీ
ఎందుకు వచ్చిందని మీరు అనుకుంటున్నారు? మామూలుగా జ్వరాలు మీ గ్రామంలో ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు?
అది ఏదో సార్ మాకేం అర్థం కాకపోయా. డాక్టర్ కాడికి పోతే ఏం కాదులే తగ్గుద్ది, అది కీళ్ళ నొప్పులు రెండు నెలలు మూడు నెలలు ఉంటాయి, ఆ జ్వరం అట్టాడిది అని చెప్తున్నారు డాక్టర్ గారు. మళ్ళీ తగ్గలేదని పోతే మళ్ళీ రెండు ఇంజక్షన్లు వేస్తాం, కొంచెం ఫ్రీ అవుద్ది. మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ వస్తుంది. నేను ఇరవై ఆరు రోజులు ఇవాళ పనికి పోయి నేను ఆటో తోలుకున్న అబ్బాయిని.
అలాగే ఇంకొకరు ఉన్నారు జ్వరంతో బాధపడుతున్న వ్యక్తి. చెప్పండి, మీకు ఎన్ని రోజుల నుంచి ఫీవర్ ఉంది?
నా పేరు నరేష్, మాది అన్నవరం గ్రామం. మాకు ఒక థర్టీ డేస్ నుంచి మా ఊర్లో విష జ్వరాలు అయితే ఉన్నాయి. నాకు ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి జ్వరం వచ్చింది. జ్వరంతో పాటు ఒళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులతో పాటు ర్యాషెస్, ఒళ్ళంతా దద్దులుగా రావడం ఇలా జరిగినాయి. మాకు జ్వరం తగ్గిపోయిన తర్వాత ర్యాషెస్ వచ్చిన తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు పట్టుకోపోతున్నాయి. ఈ పట్టుకోపోయడం మళ్ళీ ఒక టూ డేస్ తగ్గడం, మేము దగ్గరలో ఉన్న ఆర్ఎంపీ దగ్గర లేకపోతే కావలికెళ్ళ చూపించుకోవడం ఇలాగే వస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే అన్నవరం గ్రామంలో ఒక విలయ తాండవంగా విష జ్వరాలు వస్తున్నాయి. ఈ విష జ్వరాలకి వైరస్కి ఏంటి అనేది మాకు కూడా అర్థం కావట్లేదు. ఒక డ్రైనేజీ వ్యవస్థ సమయం కలెక్టర్ గారికి ఆనందబాబు గారికి విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, మా జలదంకి మండలంలో అన్నవరం గ్రామంలో సమస్య అయితే వైరస్ ప్రాబ్లం అయితే ఉంది. అది మేము ఒక మేమైతే కరోనానే అనుకుంటున్నాం, కరోనానే అనుకుంటున్నాం ఈ వైరస్ అనేది. లేకపోతే త్రీ నెంబర్స్ నుంచి ఫోర్ నెంబర్స్ మా ఒక ఫ్యామిలీతో పాటు కాకుండా గ్రామంలో ప్రతి బజారు ఒక నైన్ తొమ్మిది వందల మంది ఉంటే ఎనిమిది వందల మందికి స్ప్రెడ్ అయింది. ప్రతి ఒక్కరికి కీళ్ళ నొప్పులు, వా వాపులు, ఇలాగే ర్యాషెస్ రావడం, పెయిన్స్ రావడం. కలెక్టర్ ఆనందబాబు గారు మాకు విజ్ఞప్తి చేస్తున్నాం, మా అన్నవరం గ్రామంకి వచ్చి ఇక్కడ దగ్గరలో ఉన్న మా ఊరికి వాటర్ సమస్యలో వాటర్ ట్యాంక్లో కోతులు కానీ ఇలా వాటర్ ప్రాబ్లం కూడా ఉంది. ఆ నిచ్చెన లేక బాగుపడడం, లేకపోతే మాకు డ్రింకింగ్ వాటర్ ఫైవ్ రూపీస్ వాటర్లో కూడా ఎంత టీడీఎస్ అని ఉంది, ఇది ఎంత వస్తుంది వాటర్ శాతం, దానివల్ల నొప్పులు వస్తున్నాయా, డ్రైనేజీ వస్తుందా, లేకపోతే దోమకాటు వల్ల వస్తుందా మాకు, లేకపోతే మాకు ఆరోగ్య శాఖ మంత్రి సత్యరాజ్ కుమార్ గారికైనా విజ్ఞప్తి చేస్తున్నాం. మా ఊరికి ఏదో పీడకలగా విలయ తాండవంగా జ్వరాలు విజృంభిస్తున్నాయి, దీన్ని తగ్గించవలసిందిగా కోరుతున్నాము.
అలాగే గత ఇరవై ఐదు రోజులుగా మా ఊరిని ఏదో వైరస్ పెట్టి పట్టి పీడిస్తుంది. ఇది అధికారులు వెంటనే స్పందించి మా ఊరి పట్ల శ్రద్ధ చూపి దీని డ్రైనేజ్ వ్యవస్థ వల్ల వస్తుందా, వాటర్ సమస్య వల్ల వస్తుందా, దీన్ని ఏ విధంగా వస్తుంది మాకు ఒక క్లారిటీ ఇవ్వాలి. అలాగే రోజు రోజుకి మా గ్రామంలో అయితే రోగుల సంఖ్య పెరుగుతున్నదే కానీ ఇప్పటివరకు తగ్గుముఖం పట్టలేదు. అలాగే అధికారులు, మెడికల్ అధికారులు కూడా దీనిపై ప్రత్యేక దృష్టి సారించి మా ఊర్లో సపరేట్గా మెడికల్ క్యాంప్ ఒకటి ప్రత్యేకంగా ఇక్కడ ఇక్కడే ఏర్పాటు చేసి ఇక్కడే కొన్ని తగ్గేంత వరకు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలని చెప్పేసి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో Madhu, C M D news.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.